అందరికీ నమస్కారం మిత్రులారా. మీకు కొన్ని లక్షణాలు, నేను చెప్పబోయే లక్షణాలు కనిపిస్తున్నాయేమో కొంచెం కీన్గా అబ్జర్వ్ చేయండి. First of all stomach pain, పొట్ట నొప్పి. పొట్ట నొప్పి రైట్ సైడు మిడిల్లో ఉండొచ్చు, లేదా కొంచెం ఈ రిబ్ కేజ్ ఉంటుంది కదా, ఆ రిబ్ కేజ్ ద్వారా అప్పర్ క్వాడ్రంట్ అంటారు, అక్కడ నొప్పి అనిపిస్తుందా? అలాగే వామిటింగ్ సెన్సేషన్ ఉంటుందా? ఈ తినగానే వామిటింగ్, ముఖ్యంగా ఫుడ్ చూడగానే వామిటింగ్ సెన్సేషన్ కావడం, ఫుడ్ తిన్న తర్వాత వామిట్ అవ్వడం, అలాగే ఆకలి తక్కువ ఉండడం, విపరీతంగా ఆకలి పడిపోతూ ఉంటుంది. అప్పటిదాకా బాగా తినేవాళ్ళు అస్సలు ఆకలి కావట్లేదు సార్ నాకు అంటారు. వెయిట్ లాస్, ఆకలి కాకపోవడం, వామిటింగ్ సెన్సేషన్ ఇది ఉంటే ఎలాగో ఫుడ్ తినరు, దానివల్ల వెయిట్ లాస్ అవుతుంది, విపరీతంగా వెయిట్ లాస్ అవుతుంది. అంటే నెల తిరిగేసరికి 4-5 కిలోలు తగ్గిపోతూ ఉంటారు వాళ్ళు. ఎందుకు తగ్గిపోయారని తెలియదు చాలామందికి, కొత్తగా ఏం మార్పు ఉండదు కానీ తగ్గిపోతారు, ఇటువంటి కండిషన్. అలాగే జుట్టు ఊడిపోవడం, విపరీతంగా జుట్టు ఊడిపోతూ ఉంటుంది. స్కిన్ డ్రై కావడం, స్వెల్లింగ్స్ అంటే పాదాల వాపులు వస్తాయి. సన్నగా ఉన్నారా లావుగా ఉన్నారా అనే దాంతో సంబంధం లేదు, పాదాలకి వాపులు అంటే మీరు బొటన వేలుతో ప్రెస్ చేస్తే గుంట పడుతుంది. కాళ్ళే కాకుండా చేతులు కూడా వాపులు రావడం, అంటే మొత్తం బాడీ రాదు, ఓకే, కాళ్ళు చేతులు వాపులు రావడం. అలాగే బ్లీడింగ్, అన్ఎక్స్పెక్టెడ్ బ్లీడింగ్ అంటారు. అంటే మీరు ఎప్పుడైనా కళ్ళు తీసినప్పుడు బ్లడ్ పడ్డం కానీ, వామిటింగ్ అయినప్పుడు దాంట్లో బ్లడ్ కనిపించడం కానీ, అలాగే మోషన్ వెళ్ళినప్పుడు కూడా బ్లాక్ మోషన్ వస్తుంది, మెలీనా అంటారు, అలా కనిపించడం. ముక్కులోంచి ఎప్పుడైనా బ్లడ్ లాంటిది పడ్డం కానీ, అలాగే కళ్ళు ఎల్లో కలర్ మారడం కానీ, గోళ్ళు ఎల్లో కలర్ మారడం, పొట్టలో వాపు అంటే పొట్ట ఉబ్బినట్టుండి దాంట్లో ఫ్యాట్ లాంటిది అటువంటిది కాకుండా వాటర్ లాంటిది చేరడం, ఇటువంటి సిమ్టమ్స్ కనిపిస్తున్నాయా? మన వీడియోలు రెగ్యులర్ ఫాలో అయ్యేవాళ్ళకైతే ఇప్పుడు ఏమైందో అర్థమైపోతుంది కదా. ఇటువంటి సిమ్టమ్స్ కనిపించారంటే మీకు వచ్చినటువంటి ప్రాబ్లం SLD, స్టేటోటిక్ లివర్ డిసీజ్ అంటారు. అంటే ఫ్యాటీ లివర్. ఇంతకుముందు ఫ్యాటీ లివర్ డిసీజ్ అనేవాళ్ళు. అంటే మన లివర్లో ఫ్యాట్ అనేది అధిక మొత్తంలో డిపాజిట్ అయిపోతుంది. దానివల్ల వచ్చేటువంటి లక్షణాలు ఇవి. ఓన్లీ ఫ్యాట్ ఒకటే ఉంటే దాన్ని ఫ్యాటీ లివర్ అంటారు.
ఫ్యాటీ లివర్ ఈ రోజుల్లో కామన్ అయిపోయింది కదా. అంటే ఒకప్పుడు ఆల్కహాల్కి ఫ్యాటీ లివర్ అనేవాళ్ళు. ఎక్కువ ఆల్కహాల్ తాగే వాళ్ళకి ఆ లివర్లో ఫ్యాట్ అనేది డిపాజిట్ అయిపోతుంది. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి మందుబాబులు, మీకే చెప్తున్నా, మీరు తాగిన ప్రతిసారి మీ లివర్లో కొన్ని సెల్స్ ఖచ్చితంగా డ్యామేజ్ అయిపోతాయి. కాకపోతే లివర్కి రీజనరేషన్ కెపాసిటీ ఉంటుంది. అందుకని ఆ కొద్ది మొత్తంలో పోయినటువంటి ఫ్యాట్ సెల్స్ని మళ్ళీ రీజనరేట్ చేసుకోగలరు, మళ్ళీ రీప్లేస్ చేస్తుంది. ఇది ఎక్కువైందనుకోండి, ఆ డ్యామేజ్ అయ్యేటువంటి సెల్స్ ఎక్కువైతే, సపోజ్ 100 సెల్స్ డ్యామేజ్ అయితే మీ లివర్ 20 30 రీజనరేట్ చేసే కెపాసిటీ ఉందనుకోండి, ఆ డెఫిషియన్సీ వచ్చేస్తూ ఉంటుంది. ఆ డెఫిషియన్సీ వచ్చినప్పుడు liver cells, active liver cells తగ్గుతాయి. దానివల్ల ఫ్యాట్ అనేది మీ లివర్లో డిపాజిట్ అయిపోతుంది. ఎందుకంటే మీరు ఎంత తీసుకున్నా మీ మొత్తం ఫ్యాట్ మెటబాలిజం అంతా కూడా మీ లివర్లోనే జరగాలి. అందుకని లివర్ పనిచేస్తుందా లేదా అనే దానికి సంబంధం లేదు. బాడీకి వచ్చినటువంటి ఫ్యాట్ని అక్కడ పంపించేస్తుంది, లివర్కి పంపించేస్తుంది. అక్కడ యాక్టివ్ సెల్స్ లేవనుకోండి, అక్కడ వెళ్ళినటువంటి ఫ్యాట్ మొత్తం అక్కడే డిపాజిట్ అయిపోతుంది, అలాగే ఉండిపోతుంది. దాన్ని బయటకు పంపించే సెల్స్ లేవు. దాన్ని ఫ్యాటీ లివర్ అంటారు. అంటే మీ లివర్ ఉబ్బుతుంది, దాని వెయిట్ కన్నా ఎక్కువ పెరుగుతుంది. 500 గ్రామ్స్ ఉంటుంది మనకు, హాఫ్ కేజీ. అది కాస్త 700 గ్రాములు, 800 గ్రాములు అలా పెరుగుతుంది. దాన్ని ఫ్యాటీ. ఇది ఆల్కహాల్ తీసుకునే వాళ్ళలో. కానీ నాన్ ఆల్కహాల్కి ఫ్యాటీ లివర్ అంటారు. అంటే ఆల్కహాల్ తీసుకోని వాళ్ళలో కూడా ఇది కనిపిస్తుంది. అంటే ఆల్కహాల్ తీసుకోని కండిషన్ ఏంటి? అందుకే ఈ ఆల్కహాల్కి నాన్ ఆల్కహాల్కి పేర్లు తీసేసి స్టేటోటిక్ లివర్ డిసీజ్ అని పేరు పెట్టేశారు. ఎస్ఎల్డి అని పేరు మార్చారు 2023లో, లాస్ట్ ఇయర్. దీన్ని ఎందుకంటే ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి ఎందుకు ఫ్యాట్ అనేది అక్కడే డిపాజిట్ అయిపోతుంది అంటే, first of all obesity, over weight, బరువు ఎక్కువ ఉంటే ఎక్కువ ఫ్యాట్ మెటబాలిజం లివర్ మీద పడుతుంది. మీ బాడీలో ఓన్లీ మీరు తినంగానే వచ్చినటువంటి ఫ్యాట్ని తీసుకెళ్ళిపోయి ఫ్యాట్ సెల్స్లో పెట్టేసి ఊరుకోదు బాడీ. దాన్ని రిమూవ్ చేయాలి ఖచ్చితంగా. రిమూవ్ చేస్తేనే హెల్త్ అని తెలుసు బాడీకి. అందుకని ఫ్యాట్ని పీల్చుకుంటూ ఉంటుంది. ఉన్నటువంటి సెల్స్ నుంచి తీసుకొని దాన్ని మెటబలైజ్ చేసి దాని నుంచి హార్మోన్స్, ఎనర్జీ ఏదో చేసి మొత్తాన్ని బాడీలో నుంచి బయట పంపించడానికి ట్రై చేస్తూ ఉంటుంది. కానీ దాని కెపాసిటీ కన్నా ఎక్కువ మనం ఫ్యాట్ని ఎక్కువ కన్జ్యూమ్ చేసినప్పుడు ఆ ఫ్యాట్ అనేది అక్కడే డిపాజిట్ అయిపోతూ ఉంటుంది.
రెండో కండిషన్ డయాబెటీస్, టైప్ 2 డయాబెటీస్. అంటే ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉంటుంది కానీ దాన్ని యూటిలైజ్ చేసుకునేటువంటి కెపాసిటీ మన బాడీకి ఉండదు. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటారు ఈ కండిషన్. ఈ కండిషన్లో ఉంటే మీకు ఫ్యాట్ అనేది డిపాజిట్ అయిపోతుంది. అలాగే మీకు PCOS problem, polycystic ovarian syndrome అని చెప్పి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉండడము, ప్లస్ ఈ ఓవరీస్లో సిస్టులు తయారు కావడం, ఇటువంటి ప్రాబ్లం ఉంటే మీ లివర్ ఫంక్షన్ డ్యామేజ్ అయిపోతుంది. కొన్ని రకాలైనటువంటి మెడిసిన్స్ చాలా జాగ్రత్తగా వినండి మిత్రులారా. కొన్ని మెడిసిన్స్ హైపర్ టెన్షన్ అంటే హై బీపీకి వాడేటువంటి మెడిసిన్స్, అలాగే హార్ట్కి సంబంధించినటువంటి మెడిసిన్స్. ఒకసారి ఏదో బ్లాకేజ్ కనపడంగానే ఇంకా స్టంట్లు వేయాలని చెప్పి స్టంట్లు వేసే వాళ్ళు స్టంట్లు వేస్తారు, తర్వాత మెడిసిన్ కంటిన్యూ చేయాలి, ఎంతకాలం బతికినంతకాలం చేయాలి. మేమైతే ఏమంటామంటే లివర్ డిసీజ్ వచ్చేదాకా కంటిన్యూ చేయాలి అని చెప్తాం. సో ఇటువంటి మెడిసిన్స్ వల్ల మీ ఫ్యాట్ అనేది లివర్లోనే ఉండిపోతుంది, ఫ్యాటీ లివర్ తయారవుతుంది అక్కడ. అలాగే కొన్ని క్యాన్సర్ డ్రగ్స్, క్యాన్సర్ రాకుండా ఉండడానికి ఇస్తారు, వచ్చిన తర్వాత కాదు, ముందే ప్రివెన్షన్. మీ ఫ్యామిలీలో ఉందంటే ఇది వాడుకో అని చెప్పి సేఫ్ సైడ్ ఇస్తుంటారు. ఇటువంటి క్యాన్సర్ నివారణ డ్రగ్స్ కానీ, అలాగే నిద్ర పట్టడానికి ఫిట్స్కి, అలాగే సైకియాట్రిక్ డ్రగ్స్, కొన్ని స్టెరాయిడ్ మెడికేషన్ దాంట్లో వాడతారు. ఇటువంటివి వాడడం వల్ల మీ లివర్లో ఉండేటువంటి సెల్స్ డ్యామేజ్ అయిపోతాయి. ఆల్కహాల్ ఏం ముట్టుకోరు కానీ వస్తుంది. బిఎంఐ, మీ basal body mass index sorry, అది ఎక్కువ ఉందనుకోండి, వెయిట్ మామూలుగా ఉన్నప్పుడు కూడా బిఎంఐ ఎక్కువ ఉందంటే ఖచ్చితంగా మీ లివర్ సెల్స్ డ్యామేజ్ అవుతాయి. సికేడి, క్రానిక్ కిడ్నీ డిసీజ్, ఇది ఉన్న వాళ్ళకు కూడా లివర్ సెల్స్ డ్యామేజ్ అవుతాయి. ఈ సిమ్టమ్స్ ఉంటే ఖచ్చితంగా మీకు ఎస్ఎల్డి రాబోతుంది. దాని డేంజర్లు చాలా ఉంటాయి, severe danger, life threatening, neglect చేస్తే ప్రాణాల మీదకు వస్తుంది. ఓకే, ఇప్పటికే వీడియో పెద్దదైపోయింది. దాని వల్ల ఏం డేంజర్లు ఉన్నాయి, దాన్ని ఎలా తగ్గించుకోవాలి అన్నది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. Okay, keep watching Health Trends. నమస్తే.